హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So morning morning volg అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను. సో మార్నింగ్ తీసిన వీడియో అనమాట ఇది. సో ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. సో ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అయిందనమాట. సో సెవెన్ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్గా రెడీ చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ పొద్దున పొద్దున మార్నింగ్ నాకు ముగ్గేయడానికి అంత టైం చిక్కలేదు. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ ముందు ముందే వేసేస్తాను. కాకపోతే ఏంటంటే టుడే కొంచెం లేట్ అయిపోయింది. సో లేట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ముగ్గు అయితే స్కిప్ చేయను. అండ్ ఇప్పుడైతే నాకు బాగా ఫుల్గా కోల్డ్ చేసేసింది, అందుకే ముగ్గులోంచి మాట్లాడేస్తున్నాను. వాయిస్ కొంచెం క్లారిటీ లేకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ డైలీ అయితే నేనైతే లోటస్ అయితే వేసేస్తాను. లోటస్ అనేది శుభప్రదం అని అంటాం కదా, సో నాకు కొంచెం నమ్మకం ఎక్కువ. సో అందుకోసమని నేను ఇప్పుడైతే ముగ్గు అయితే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి నేనైతే లోటస్ కంపల్సరీ వేసుకుంటాను. ఎక్కడ స్టార్ట్ చేసినా కానీ ఫస్ట్ లోటస్తోనే స్టార్ట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మామూలుగా ఆల్మోస్ట్ ఇక్కడ ఎవరైనా కానీ కలర్స్ అయితే యూజ్ చేయమన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ ఎర్రమట్టి అనేది చిక్కుతుంది, అది కూడా శుభప్రదం అంటాం కదా, సో దాన్నే వేస్తాం. మిగతా కలర్స్ అవన్నీ నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను, కానీ అవన్నీ ఎవరు యూజ్ చేయం. ఏదో ఈ ఫెస్టివల్స్ అయితే కనుక అప్పుడు మాత్రమే వాడతాం, మిగతా అన్ని టైంలో స్కిప్ చేస్తాను. ఎస్పెషల్లీ మనకి ఏదన్నా అకేషన్స్ లాగా లైక్ ఫ్రైడే వైబ్స్ అలా ఉంటే కనుక వేస్తాను మిగతాదివి. సో నార్మల్గా అయితే డైలీ రొటీన్గా చిన్న చిన్నవే వేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం బియ్యపిండి కలుపుతాను. ఇప్పుడైతే నా దగ్గర బియ్యపిండి అయితే లేదు. సో బియ్యపిండితోనే ముగ్గు వేయాలంటాం కదా, సో ఎందుకనో అలాంటివి కొన్ని పాటిస్తే బాగుంటుందని చెప్పేసి మామూలుగా బియ్యపిండి కలిపేదాన్ని. సో ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు. మామూలుగా అయితే అప్పసం బియ్యపిండి వేస్తే చాలా మంచిదంటారు. అంతకుముందు అంత యూజ్ చేశాను, ప్రజెంట్ అయితే అంత టైం లేకపోయింది. సో అందుకే ఉండే వాటితో అడ్జస్ట్ చేస్తాను నేను. అండ్ ఇప్పుడైతే కనుక సో నా ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా చూసేయండి. సో అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది. చిన్న చిన్నవే వేస్తాను, పెద్దవైతే ఏం చేయను. అండ్ నెక్స్ట్ అక్కడ వేయడానికి నాకు ప్లేస్ కూడా చాలా చిన్నది. అండ్ ఇప్పుడైతే ఇంకా లోపలికి ఎంటర్ అయ్యాను. చూడండి ఎంత క్లమ్జీగా ఉందో మొత్తము. ఈ డ్రెస్సెస్ ఇవన్నీ మొత్తం నేను ఇప్పుడు అరేంజ్ చేయాలి. సో స్కూల్కి వెళ్ళిపోయాక పనులు అయితే చాలా ఉంటాయి. సో మీరు ఎవరైనా నాలాగా డైరీ బ్లాగ్ చేస్తూ ఉంటే కనుక కామెంట్ చేయండి. సో స్కూల్కి వెళ్ళిపోయాక అసలు పని అనేది స్టార్ట్ అయిపోతుందన్నమాట. సో అవన్నీ సర్దుకోవడం, తర్వాత వాళ్ళకి లంచ్ అనేది ప్రిపేర్ చేయడం, ఇంట్లోకి మళ్ళీ మార్నింగ్ టిఫిన్ అనేది సపరేట్గా చేయడం, ఇవన్నీ నాకు కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ మార్నింగ్ నేను ఏం చేశానంటే కొంచెం సలాడ్ అయితే ఇచ్చాను. అండ్ వాళ్ళకి వచ్చేసి ఇంకొకటి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ వీళ్ళకు రఫ్ నోట్ బుక్స్ సపరేట్గా ఇస్తానన్నమాట. సో మార్నింగ్ అయితే వాళ్ళు సపరేట్గా రాసుకొని గుర్తుపెట్టు గుర్తు పెట్టేసుకుంటారని. అండ్ ఇవన్నీ ఒక చోట అయితే పెట్టేసుకుంటాను నేను. సో ఈవినింగ్ హడావిడి అనేది లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే కనుక సో నా అరేంజ్మెంట్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక, పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయాక సో బెడ్ మొత్తం నీట్గా సర్దేసుకుంటాను. సో మళ్ళీ ఆఫ్టర్నూన్ కొంచెం పని తక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక టె టెన్ ఓ క్లాక్ అలా అవుతుంది. సో అవన్నీ కంప్లీట్ అయ్యాక ఇంకా నా మిషన్ వర్క్ ఏమైతే ఉందో అది చూసుకుంటాను. అండ్ నెక్స్ట్ అది అయిపోయాక నా బిజినెస్ ఉంది కదా, సో అదంతా చూసుకుంటాను. సో ఏమన్నా క్యాలిక్యులేషన్స్ అవి ఇవి ఉంటే కనుక చూసుకుంటాను. అండ్ అది కూడా అయిపోయి కొంచెం టైం ఉంటే అప్పుడు లైవ్ చేస్తాను. ఆల్మోస్ట్ చాలామంది అడుగుతున్నారు, అక్క ఎందుకక్క నువ్వు లైవ్కి చాలా తక్కువ వస్తావని చెప్పేసి. ఎందుకంటే నాకు అంత టైం ఉండదు, మొత్తము ఈ బిజీ వర్క్తోనే సరిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం వచ్చేసి ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు నా అసలు టాస్క్ అనేది మొదలైపోతుంది. అంటే ఇంట్లో చాలా అంటే పీజీలోకి చేసే గిన్నెలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ తోమేసరికి ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పడుతుంది. అండ్ ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసుకోవాలి. సో ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉంది. సో వీడియో షూట్ చేయడానికి కూడా నాకు అంత టైం ఉండేది కాదు. కానీ ఆ ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వలేదు కదా, కనీసం ఈ ఛానల్ అయినా మానిటైజేషన్ చేసుకుందామని కొంచెం గట్టిగా కష్టపడుతున్నాను. అండ్ ఇప్పుడైతే చూసేయండి, నేను కొంచెం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. సో అందుకోసం అని చెప్పేసి ఆఫ్టర్నూన్ నేను ఇక్కడికి రానన్నమాట. సో వేరే చోటికి వెళ్తున్నాను. సో అందుకని మార్నింగే ఫుడ్ అంతా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అంతా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఏం లేదు, జస్ట్ దొండకాయ తీసుకొచ్చాను ఎస్టర్డే. సో అవి మంచిగా ఫ్రై చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో అదొకటి ఆఫ్టర్నూన్కి ఎలాగో పీజీలో చట్నీ ఉంటుంది, సో చట్నీ ఫ్రైతో తినేద్దామని అనుకున్నాను. అదే కాక night time today egg fried rice, veg fried rice. So అప్పుడు కూడా నాకు కొంచెం ఈ చట్నీ ఇంకా ఈ ఫ్రైతోనే కంప్లీట్ చేద్దామని డిన్నర్ అని అనుకున్నాను. ఆల్మోస్ట్ నైట్ చపాతీతోనే నా డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ నేను ఏదన్నా బిజీగా ఉండి చేయలేకపోతే అప్పుడు స్కిప్ చేస్తాను. స్కిప్ చేసి ఉండే వాటితోనే అడ్జస్ట్ అవుతాను. అండ్ నాకుండే టైంని నేను ఎలా డిసైడ్ చేస్తానంటే morning five four thirty five నుంచి నా టైమింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు స్టార్ట్ అయినప్పుడు మార్నింగ్ లేవగానే చకచకా ఫస్ట్ పిల్లలకి మాత్రం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాను. మార్నింగ్ టిఫిన్ అండ్ ఆఫ్టర్నూన్కి వాళ్ళకి బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ బాక్స్కి ఆల్మోస్ట్ నేను లెమన్ రైస్ కానీ, లేకపోతే కనుక ఎగ్ రైస్ కానీ, లేకపోతే చపాతీ, పూరి ఇలాంటివి డైలీ ఒక ఐటెం అయితే చేసి పెట్టుకుంటాను. మ్యాగీ, నూడిల్స్ లాంటివి ఆల్మోస్ట్ నేను స్కిప్ చేస్తాను, ఎందుకో నాకు అవి నచ్చవు. అండ్ ఇది కూడా ఏం చేస్తానంటే ఈ రైస్ లేక్ కూడా నేను సలాడ్ అనేది యాడ్ చేస్తాను. అండ్ మధ్య మధ్య ఫ్రూట్స్ అనేది యాడ్ చేస్తాను. సో అవి హాఫ్, ఇవి హాఫ్.
తింటే కనుక కొంచెం హెల్తీగా ఉంటుంది అని. And daily afternoon lunch box carrot, కొంచెం బీట్రూట్ అండ్ దోసకాయ యాడ్ చేసి పంపిస్తాను. ఆఫ్టర్నూన్ కంపల్సరీ తినాలండి అని. దాంతోపాటు ఏదో ఒకటి ఒక యాపిల్ కానీ లేకపోతే కనుక ఒక బనానా కానీ ఏదో ఒకటి మాత్రం పంపిస్తాను. సో ఈ సలాడ్తో పాటు అవి కూడా తినమని చెప్పేసి. సో అందుకే ఇప్పుడు కొంచెం ఇలా ఫుడ్ మెయింటైన్ చేయడం వల్లే మా బాబుకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేటివి ఏం రాకుండా ఉన్నాయి. అంతకుముందు అయితే చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేటి. ఇక్కడ చూపిస్తే సరిగ్గా తగ్గడం లేదని చెప్పేసి నేను ఏం చేసేదాన్ని అయితే అక్కడికి వెళ్ళిపోయింది దాన్ని ఏపీకి. సో దాంతో చాలా డబ్బులు అయితే బాగా ఖర్చు అయిపోయేటి. సో అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి బాగా ఫుల్ డైట్ ఫాలో అవుతున్నాను. సో మంచి మంచి టైంకి మంచి ఫుడ్ ఇవ్వడం, డైలీ ఒక ఎగ్ తినడం. సో ఎగ్ ప్లేస్ ఒక one day boiled egg, one day omelette. So morning time almost నేను ఎగ్ రైస్ కానీ ఏమైనా చేస్తే ఇంకా ఆ డే మొత్తం స్కిప్ చేస్తాను. ఒకవేళ తినకపోతే కనుక ఈవినింగ్ టైం ఎగ్ అనేది ఇస్తాను. అండ్ లేకపోతే ఈవినింగ్ టైం నా స్నాక్స్ ఏముంటాయంటే సో బఠానీ ఉంటుంది, బఠానీ కానీ లేకపోతే చెన్నాస్ కానీ ఉంటాయి. ఆ చెన్నాస్ బాగా బాయిల్ చేసి దాంతో కొంచెం క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు అవన్నీ యాడ్ చేసి లైట్గా సాల్ట్ వేసి ఇస్తాను. సో అవి ఈవినింగ్ స్నాక్స్ అనమాట. బయట అవుట్ సైడ్ ఫుడ్ బజ్జీలు, బోండాలు అవన్నీ అవాయిడ్ చేస్తాను. ఇంట్లో కూడా చేయడం చాలా తక్కువ అనమాట. సో ఎందుకంటే హెల్త్కి మంచివి కాని ఫుడ్ మా ఇంట్లో ఎప్పుడు నేను చేయను. సో దానివల్ల కాఫ్, కోల్డ్ ఇలాంటివన్నీ ఏమన్నా వస్తాయని. సో అందుకోసమని చాలా కేర్ఫుల్గా ఉంటాను. సో ఇప్పటి కాలంలో అయితే కనుక మా పిల్లలకైతే కొంచెం హెల్తీగానే ఉన్నారు. ఎందుకంటే నా డైట్ మొత్తం చేంజ్ చేశాను. సో అప్పుడు అందుకే కొంచెం హెల్తీగా ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్కి నాకు చాలా టైం అయిపోతుంది. ఎందుకంటే మార్నింగ్ మొత్తం ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇవి మొత్తం వన్ కిలో దొండకాయలు అనమాట. సో ఇవి కట్ చేసేకి నాకు థర్టీ మినిట్స్ పట్టింది. సో ఎలాగో నేను చేస్తున్నాను కదా అని చెప్పేసి మధ్యలో వీడియో కూడా తీస్తున్నాను. సో నాకు టైం ఉన్నంత వరకు మార్నింగ్ నేను పూజ చేయడానికి ట్రై చేసుకుంటాను. సో మార్నింగ్ ఆల్మోస్ట్ స్కిప్ అయిపోతుంది. అండ్ ఈవినింగ్ అయినా కానీ కంపల్సరీ చేసుకుంటాను. ఎందుకంటే ఈవినింగ్ సంధ్యాదీపం పెట్టాలని చెప్తూ ఉంటారు కదా, సో దానికోసమని తప్పకుండా చేస్తాను. ఇన్ కేస్ నా హెల్త్ ఏమైనా ఇష్యూస్ వస్తే అప్పుడు మాత్రం స్కిప్ చేసుకుంటాను. సో ఈవినింగ్ లోపు నాకు ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. అండ్ నాకు ఎస్పెషల్లీ ఇంకేమన్నా నా బిజినెస్ ఏమన్నా కొంచెం ఏ ఉంటే అవి పీజీ ఏమన్నా పనులు ఉంటే అవన్నీ చూసుకుంటాను. అవన్నీ ఆఫ్టర్నూన్ లోపు కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఆఫ్టర్నూన్ ఇప్పుడు పిల్లలు వస్తారు, వాళ్ళని తీసుకుని మళ్ళీ వేరే చోటికి వెళ్ళాలి నేను ఇంకో పీజీకి. సో అందుకోసమే మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఎప్పటి పని అప్పుడు అలా చేసేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. సో అలాగా మొత్తం పెట్టేస్తే ఇలాగే ఉంటుంది. సో త్రీ ఫోర్ డేస్ నుంచి అనుకుంటూనే ఉన్నాను. ఏంటంటే మామూలుగా కొంచెం స్టిచ్చింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి, అవన్నీ కంప్లీట్ చేయాలి. అవన్నీ తీసుకొని కూడా టూ త్రీ మంత్స్ అయింది. ఈ మధ్యకాలంలో ఏం ఏమైందంటే నాకు కొంచెం టైం అనేది సరిగ్గా చిక్కడం లేదు. అండ్ ఎస్పెషల్లీ ఇది ఛానల్ని కూడా మానిటైజేషన్ చేసుకోవాలని కొంచెం ఎక్కువగా కష్టపడుతున్నాను, లైవ్ అవి ఇవి అని చెప్పేసి. సో లైవ్ చేస్తున్నాను, సేమ్ టైం లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. సో దానికోసమే నాకైతే టైం అస్సలు చిక్కడం లేదు. అండ్ అదీగాక ఇవన్నీ ఫుడ్ ఇవన్నీ సప్లై చేసుకోవాలి. ఒక్కోసారి టూ కర్రీసే అవుతాయి పీజీస్లో. సో దానికి సాటర్డే అయితే ఇంకొకటి యాడ్ చేయాలి. సో మాకు వచ్చేసి ఆఫ్టర్నూన్ మేము మళ్ళీ మేము సంగటి అవన్నీ చేసుకోవాలి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ రైస్ అనేది మేము ఎక్కువగా లైక్ చేయము, ఓన్లీ రాగి సంగటి మాత్రమే తింటాను. సో అందుకోసం అని చెప్పేసి స్కిప్ చేస్తున్నాం. సో అక్కడికి నాకు డబల్ పని అవుతుంది. సో అందుకే అవాయిడ్ చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకొని హెల్త్కు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఎలాగైనా కానీ ఈ ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవాలని, కాకపోతే కొంచెం ఎక్కువ కష్టపడుతున్నాను. అందుకే చాలామంది లైవ్కి వచ్చినప్పుడు అడుగుతున్నారు, అక్క మీ కళ్ళ కింద చాలా డార్క్నెస్ ఉంది అని చెప్పేసి. సో కొంచెం మామూలుగా నిద్ర అనేది చాలా తక్కువ అవుతుంది. నైట్ పడుకునేసరికి ఒక్కోసారి ట్వెల్వ్ కూడా అవుతుంది. మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేవాలి. సో అప్పుడు అస్సలు లెయ్యాలనిపించదు, కానీ లెయ్యక తప్పడం లేదు. ఎందుకంటే మళ్ళీ కొంచెం లేట్ అయిపోతే వ్యాన్ వెళ్ళిపోతుంది. సో వ్యాన్ వెళ్ళిపోతే నేను మళ్ళీ ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి వదిలిపెట్టేసి రావాలి. ట్రాఫిక్లో నాకు చాలా టైం పడుతుంది. సో అందుకే ఒక ఫైవ్ మినిట్సే వ్యాన్ వచ్చే ముందు నేను మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అప్పుడు కొంచెం టెన్షన్స్ అనేటివి ఉండవు. సో అందుకే కొంచెం ఫైవ్ మినిట్స్ ముందే ఉంటాను. అందుకే ఏదైనా ఒక పని డెలీట్ చేస్తే ఇంకా ఎలాగే ఉంటుంది అని చెప్పేసి పనులన్నీ డెలీట్ చేయకుండా ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూనే ఉంటాను. సో చాలా వీడియో అనేది ఎడిట్ చేశాను నేను. సో ఎందుకంటే మధ్య మధ్యలో పనులు అనేవి పడుతూ వచ్చాయి. అంటే ఇప్పుడైతే మొత్తం నేను రెడీ అయిపోయాను బయటికి వెళ్ళడానికి. అండ్ ఇప్పుడు నేను చేసిన ఫ్రై అనేది ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. సో ఈ టాప్ అయితే నేను డిమార్ట్లో తీసుకున్నాను. అండ్ ఇప్పుడు నా ఫైనల్ లుక్ అయితే చూసేయండి. సో ఇలా అయిందనమాట ఫ్రై. కానీ అందులో ఏం వేయలేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్కి వేసి నైట్కు ఉన్నదంటే కొంచెం పప్పుల పొడి అవన్నీ పాడైపోతుందని చెప్పేసి అలాగే పెట్టేశాను. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక సో నేను అప్పుడు బయటికి స్టార్ట్ అయ్యాను. సో టేస్ట్ అయితే బాగానే అనిపించింది. ఆఫ్టర్నూన్ వీడియో అయితే నేను తీయలేదు. సో మార్నింగ్ జస్ట్ అలా కొంచెం వాటర్ వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసి అలా వేయించాను అనమాట. సో ఫ్రై అయితే బాగా ఇష్టం మాకు. ఇవి సంగటి ఫ్రై తాలింపు ఎక్కువ తింటాం అనమాట. అండ్ ఇప్పుడైతే బయటకు వచ్చాను. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. సో ఈ రోజుకి వీడియో అంతే మరి, బాయ్.